ఈరోజు అమ్మ రామ మందిరం ఓపెనింగ్ కదా, మీకు అక్షింతలు వచ్చినాయా లేదా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి అండి. మాకైతే రాలా. అది తెలిసిన వాళ్ళు ఎవరో పంపించుకున్నారంట వాళ్ళకి. ఇక ఐదు దీపాలు వెలిగియాలి, అక్షింతలు తల మీద వేసుకోవాలి కదా, దీపాల వరకు వెలిగించి వెళ్ళిద్ది. అక్షింతలు అయితే లేవు, కాలిద్ది.
పోయాడు.
ఎటు వెళ్ళాడు? వెళ్తున్నాడు. ఉల్లగడ్డ, పచ్చిమిరకాయల, మామూలు కారం అమ్మా?
పచ్చిమిరకాయ.
పచ్చిమిరకాయలు వద్దుమా, కారం వేసేపు. ఉందా? ఓ పక్క టైం అవుతుంది పనికి. రేయ్, ఫ్యాన్ ఫ్యాన్ ఎందుకురా నీకు? వదులు.
పచ్చికారం.
వాడికి కూర వచ్చింది వంటగదిలో కానీ.
డోర్ కాడ తెచ్చి మళ్ళీ వెనక్కి ఇక్కడ రాబోద్దులని
ఆడబెట్టొచ్చింది.
ఎక్కడ నీ బాగా నువ్వు పడుతుంది కాదు. ఇప్పుడు ఆయన వచ్చిన తర్వాత నీ డబ్బులు ఎవరు కడతారంటున్నా. ఒకసారి 10 మంది తెచ్చుకుంటే ఒక
ఏంది అసలు రావట్లేదు అంటే?
కారం ఉప్పు చూడొకరు.
1, 2, 3, 4, 5, 6. 30 రూపాయలకి.
ఇక కాయ అమ్మాయి కొత్త వాళ్ళు ఎవరు అట్నే ఉండింది.
పాతోళ్ళ వ్యవహారం తెలుసు.
అమ్మాయి ఎప్పుడు ఖాతాలో కాయ ఇచ్చిపోద్ది, వెనకసారి బరిగొడ్డుకి ఇచ్చిపోద్ది.
తీసురా, మళ్ళీ వేస్తాడు చూడు కింద. అరే.
10.
ఎందుకు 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 పడేసా? ఎందుకు పగలగొట్టా? ఎందుకు కొట్టాడమ్మా?
చెంచాతో తినాలి కదా.
పొగాకు వెళ్తే చెంచాతోనే. ఇది మొన్న అట్లు పిండి కొంచెం ఉంటే పోస్తుంది.
నీకు పెట్టుకున్నావా?
ఇది నాకు.
అమ్మమ్మకి?
ఇదే అమ్మమ్మకి.
మరి పెట్టు కూర.
వేస్తాను. అన్నం పెట్టింది నాకు.
ఏనైతే ఉంటే తీసుకెళ్ళు. అన్నీ ఆడ నువ్వే కదా బండలు తోడటానికి పెడితే వేసుకొని. టైం అయిందా? అక్షింతలు వచ్చినట్టయితే మన ఊరికి కూడా పంచినట్టయితే బాగుండేది.
ఏం చేద్దాం, పంచలేదు.
లేడు.
రోజు ఏంది ఇది గోల?
అందరూ ఇట్లేదంట.
ఇది ఆ మాట చెప్పమండాతే.
అందరూ అదే చదువుతున్నారు ఇస్తారని. అమ్మ, నువ్వు వెళ్తామే కాక బిల్లలు అన్నీ వేసుకున్నావుగా. 9:15 అయింది.
మీరు బాధపడక, ఏం వేస్తారు పాపం.
ఏంది ఏంది ఏంది?
అబ్బాయిని తీసుకెళ్తే తినిద్దమ్మ. లెక్కలేస్తుంది. వచ్చిన కాడ నుంచి లెక్కలు వేయటానికి కూర్చోబెట్టిందండి. ఏం పని లేదు అయింది నాకు. ఏమో.
ఇదే పని అమ్మ, మనం వేసుకోపోతా.
ఇది తింటా, ఇది ఇచ్చి ఇది తింటా లెక్కలేముంది.
మొక్కలకి 400.
మొక్కలకా?
ఇంకెవరున్నారు బజార్ వాళ్ళు? వాళ్ళే.
అంతేనా?
మన బజారు వాళ్ళే.
ముగ్గురేనా? సరే, ఇక అక్షింతలు తీసుకో. అసలుకి ఊళ్ళో అందరికి పంచారంట. అంతే, రాసి పెట్టుంటే వత్తి లేకపోతే లేదు అన్నట్టు మధ్యాహ్నం.
శ్రవంతి ఇచ్చింది.
అది శ్రీకాంత్కి ఇస్తే తీసుకొచ్చిందంట.
ఇచ్చాను శ్రీకాంత్ దగ్గర.
ఇట్రా నాన్న.
వేసుకోలేదా మీరు అని.
నీళ్ళు పోసుకోకుండా వేసుకుంటారు. ఏ అబ్బాయికి?
శ్రీకాంత్ నీళ్ళు పోసుకున్నాను.
అమ్మమ్మ గుడి.
వాళ్ళకి ఎవరు పని లేదు.
ఇదిగో నాన్న, అక్షింతలు వేసుకో. ఉన్నాయా బాబాయ్ అక్షింతలు? వేసుకున్నారు అక్షింతలు? ఎవరికి వాళ్ళు వేసుకోండి. ముగ్గురికి వేసుకో.
ఎందుకు అంత ఎత్తు వేసుకుంటా?
ఇటు ఇటు.
కొంచెం కొంచెం.
ఇగో ఇష్ ఇష్ అంటున్నాడు వాడు. తలది అద్ది అద్ది.
గుత్తులో రెండు లక్షలు.
ఉండు.
నువ్వు వేసుకున్నావా? నీకు ఇచ్చా చూడు.
స్టార్ట్ చేసి ఇచ్చి.
జనం మీద పెట్టి తప్పదు.
ఇచ్చేది
నా మేనొద్దు, నా మేనొద్దు.
వేసాలి.
ఇగో బీరువాలో కొంచెం బీరువాలో పెడదాం.
చాలా రోజులు అయిందని శ్రీకాంత్ చీరాలు వెళ్తే నూడిల్స్ తెచ్చాను. చీరాల్లో ఈ సాస్ వేస్తారు. అసలు సాస్ నేను ఒకసారి ట్రై చేశాను, నాకు వద్దు. అసలు ఎంత చండాలంగా ఉంది సాస్ అంటే ఎట్లా ఎట్లా తింటారు అనిపిస్తుంది ఒక్కోసారి.
ఇప్పుడు మనం అమ్మాలంటే ఇప్పుడు
మా అబ్బాయి తింటే మనం తింటాం, నాన్న తిడతాడు. చీరాల నూడిల్స్ ఎప్పుడో తిన్నా.
కొనాలంటే సీజన్ అయిపోయింది. ఈ 4 రోజులు
వేసుకో.
ఈ 4 రోజులు వడ్డీ అయిపోతే ఒడ్డు కూడా సగం బడ అయిపోయింది.
చూసి చెప్తా.
ఈ 4 రోజులు వడ్డీ అయిపోతే ఎద్దులు ఇంటికాడ కట్టేసి మళ్ళీ వచ్చే సీజన్ దాకా మా వ్యవసాయం దాకా
నూడిల్స్ అంటే ఇంకో నూడిల్సే.
చూసాం కదా, వడ్డు మళ్ళీ 5-6 నెలలు మేపి ఎండుకెట్టి ఇంటికాడ కట్టేసి మళ్ళీ ఎప్పుడు మళ్ళీ వ్యవసాయం వచ్చి ఇప్పుడు తొలకరలో ఇక అప్పుడే వచ్చేది డబ్బులు.
మంచినీళ్ళు
ఇప్పుడు కొనక బావు బావు
పూరీలు అయితే బాగుంది.
మళ్ళీ 5-6 నెలలు. దాని ఆలోచనతో ఇక నేను సరే ఓకే పోనీ.
ఎట్టుంది?
మంచూరియా లేదు.
ఆ?
మంచూరియా.
అసలు మంచూరియా ఇలా కోడిగుడ్డు కూడా వేసినట్టు కూడా లేదు. ఇంకో నూడిల్స్ ఎంత బాగుంటాయో. నూనె లేదు దీంట్లో, సప్పగా ఉంది. టేస్ట్ ఇంకోలో జెండా చెట్టు దగ్గర నూడిల్సే బాగున్నాయి కదా. అప్పుడు నేను షార్ట్లో కూడా పెట్టా, ఒక షార్ట్లో నూడిల్స్ చేయడం. అక్కడ అన్నయ్య బాగా చేస్తాడు. ఎప్పుడు నుంచి నేను అక్కడే, నేను ఫస్ట్ తింది కూడా అక్కడే. నువ్వు ఎక్కడ తిన్నావు ఫస్ట్?
అమెరికాలో.
<laughs> ఓవర్ చేయకుండా చెప్పు.
అమెరికా.
అమెరికానే. నేను నాకు ఇచ్చావు, తినవా? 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 దాన్ని తిను.